ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
కూర్చోండి, ఎవరు కూడా నిలబడవద్దు, ఎవరు కూడా నిలబడవద్దు, అందరు కూర్చోండి. దయచేసి అందరు కూర్చోండి, నిశ్శబ్దంగా ఉందాం.
కొంచెం జరుగు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ పెద్ద ఎత్తున బాధలు చెప్పుకోవడానికి గౌరవ మంత్రివర్యులను, పెద్దలను శ్రీధర్ బాబు గారు మీరు రిక్వెస్ట్ చేసి ఉంటారు. కేఎల్ఆర్ గారు కూడా దగ్గరుండి తీసుకొచ్చినారు. అందరికీ బాధ్యత ఉంది. ఆ బాధ్యతను చూసి హైదరాబాద్ దగ్గర మంచిగా పెట్టినారు. మీ తరఫుకెళ్ళి నేను కూడా మాట్లాడుతున్నాను, ఎందుకంటే చూశాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ నవీన్ గారు, అదేవిధంగా మిత్రులు మసూదన్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా జంగారెడ్డి గారు, చాలామంది మిత్రులు, చైర్మన్ అంతా ఉన్నారు. నేను పేర్లు చెప్తే సార్ మీటింగ్ ఉందని మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి గణేష్ గారు, సూర్య గారు, మిగతా మిత్రులకందరికీ, అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి జర్నలిస్టులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సమస్యలను, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి మీరు బాగా ఉపయోగపడతారు. కానీ నిజంగా డెప్త్గా వెళ్ళినట్లయితే ఒక్కొక్క కుటుంబం, ఒక్కొక్క వ్యక్తికి ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, వాటిని దిగమింగుకుంటూ ఆ బాధలను వెలిబుచ్చలేనటువంటి పరిస్థితిలో చాలామంది జర్నలిస్టులు ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి నిజంగా సరైనటువంటి వ్యక్తిని, మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తిని గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని మీరు ఇక్కడికి పిలిపించడం చాలా మంచి పని చేశారు. ఎందుకంటే నేను కాంగ్రెస్లో కొత్తగా వచ్చిన తర్వాత ఒకసారి ఢిల్లీ వెళ్ళినాను. ఆ ఢిల్లీ కూడా నాకు కొత్తగానే అక్కడికి వెళ్ళినప్పుడు అప్పటికి క్యాబినెట్ అంతా ఏది చేయలేదు. అందట్లో కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళినాను. చాలా సీనియర్, చాలా పెద్ద మనిషి, భారతదేశం గౌరవించేటువంటి వ్యక్తి జైరాం రమేష్ గారు. వీరి గురించి ఎవరి గురించి ఏ మాట మాట్లాడకుండా శ్రీధర్ బాబు గారి గురించి ఈ మాట చెప్పినారు. వారు క్యాబినెట్లో ఉంటారు, చాలా ప్రత్యేకమైన స్థానంలో ఉంటారు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇద్దరు ముగ్గురికి చెప్తా ఉన్నారు. నేను అక్కడ కొత్త, వారికైతే నేను పరిచయం లేదు, విన్నాను. నిజంగా కూడా మనం చూస్తున్నాం, శాసనసభ నడిపించడమే కాదు, ఈ తెలంగాణకు పని చేసేటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటాడో ఆ పనులన్నీ కూడా చక్కదిద్దుతూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి వారి ఆధ్వర్యంలో మన మిత్రుల యొక్క సమస్యలన్నీ తీరాలని కోరుకుంటా ఉన్నాను. మా కల్వకుర్తికి సంబంధించి గౌరవ మంత్రి గారికి నేను మనవి చేస్తా ఉన్నా, చాలాసార్లు మాకు ప్లాట్స్ ఇప్పించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటారు. నేను ఎమ్మెల్యేగా కొత్త, మేము అడిగితే మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళాలి, ముఖ్యమంత్రి గారు, లేదు కింది స్థాయిలో అంటే కలెక్టర్ గారికి, దీనికి ప్రొవిజను, కోర్టు కేసులు ఇవన్నీ ఉన్నాయన్నారు. వారు సమర్థులు. నిజంగా చెప్పాలంటే మంత్రిగా పొలిటికల్గా ఎంతోమంది అవ్వచ్చు, కానీ ఒక తెలివైన అటువంటి మంచి లక్షణాలు, మంచి ఉత్తముడు మరి ఆ స్థానంలో ఉన్నారు. కాబట్టి మీ అందరి సమస్యలను విని ఇప్పటికే విన్నారు. వారి కాన్స్టిట్యున్సీలో అక్కడ కూడా ఒక జిల్లాలో ఆ బాధలన్నీ విని వచ్చినారు కాబట్టి అవి చేస్తారు. మా స్థాయి మీ మాదిరిగానే మేము చెప్పుకున్నటువంటి స్థాయి కాబట్టి మంత్రి గారికి నేను కూడా మనవి చేస్తున్నా. వారి కోరికలు నిజంగా చాలా చిన్నవి. కేఎల్ఆర్ గారు మిత్రులు, మరి వారి సేవాగుణం ఉన్నటువంటి వ్యక్తి, చెప్పకనే ఇక్కడ చెప్పినారు. మాకు కూడా ఇలాంటిది మా కాన్స్టిట్యున్సీ నుంచి కానీ మా మిత్రులు ఎవరైనా కూడా ఇప్పటికే చేసి ఉన్నారు. అది చేసిన కొన్ని చెప్తే బాగుండదు. డెఫినెట్గా మేము కూడా సహకరిస్తాం. మీ ఆర్థికంగా కొద్దిగా బాగుంటే మీరు పీస్ ఆఫ్ మైండ్ తోటి మరి రాష్ట్రానికి పనికొచ్చే విధంగా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ పీస్ ఆఫ్ మైండ్ దొరకాలని చెప్పేసి వారి ద్వారా సాధ్యమవుతుంది. ఒక పెద్ద మనిషి ఇక్కడికి వచ్చినారు కాబట్టి అది అవుతుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా హెల్త్ పరంగా నేను అనుకుంటాను, బహుశా నేను సూచన చేయట్లేదు, నేను కూడా మీ తరఫుకి వెళ్ళాను కాబట్టి హెల్త్ పరంగా ఆదుకోవడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. వారు దాన్ని కన్సిడర్ చేస్తారని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ చాలా మంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. వాటిలో కొంత ప్రియారిటీ దొరికే విధంగా వారు శాసనసభలో ఏదైనా మరి ఒక పాలసీ తీసుకొచ్చేటువంటి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఈ పూర్గా ఉన్నటువంటి ఆర్థికంగా ఆ స్థాయికి వెళ్ళలేనటువంటి వాళ్లకు మరి వాళ్ళ పిల్లలు తర్వాత ఆ హెల్త్కు సంబంధించినవి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మరి వారిని ఆ విషయాలు కనికరించి వారికి ఉపయోగపడే విధంగా చూస్తారని చెప్పి నేను భావిస్తూ ఎక్కువసేపు మాట్లాడకుండా చాలా సమస్యలు ఉంటాయి. ఒక్కొక్కటి కొన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని వెళ్తే నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంటుంది. ఎక్కడో ఇద్దరు ముగ్గురు తప్పితే చాలామంది జర్నలిస్టులు ఈ సమాజ సేవ కోసానికి మరి సమాజం బాగుండాలని చెప్పేసి ముఖ్యంగా ప్రభుత్వం ఈ ప్రజలకు ఏ విధంగా అనుసంధానంగా ఉండాలనో అది బాగా పోషిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మరి ఏదైనా మారాలన్నా ఏదైనా తీసుకొని రావాలన్నా కూడా మీ చేతిలో మీ ద్వారా ప్రజలను మరి చైతన్యవంతులు చేయడానికి కూడా మీకు మీ చేతిలో ఉన్నటువంటిది. మీరు ఎల్లవేళలా మంచి చేస్తారని చెప్పి భావిస్తూ మీకు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ మంత్రి ద్వారా అన్ని కూడా జరుగుతాయని చెప్పేసి నేను భావిస్తూ నన్ను పిలిపించినటువంటి మిత్రులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నా సహకారం ఎల్లవేళలా మీకు ఉంటుందని చెప్పేసి కూడా చెప్తూ మీకు సెలవు. Thank you.